కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామివారు అందించిన రచనల్ని మనం చదువుకుంటున్నాం. ఐదో కోశంగా ఒక మనసు ఆత్మకథగా మనం తెలుసుకుంటున్నాం. మనసుకే గనక మాట వచ్చి అది తన గురించి చెప్పాలి అని అనుకుంటే ఎలా ఉంటుందో మనకి అందిస్తున్నారు ఆచార్యులు. మనస్సుని రావణాసురుడితో పోలుస్తూ ఉంటారు. మనసు ఒక శరీరంలో ఉంటుంది, ఆ శరీరమే లంక, రావణాసురుడే మనస్సుగా మనకి స్వాపదేశార్థంలో చెప్తూ ఉంటారు. ఆ లంకలోనే విభీషణుడు ఉంటాడు, ఆ లంకలోనే కుంభకర్ణుడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు. మనసులో ఉండే మూడు గుణాలకి గుర్తులుగా ఈ ముగ్గురిని చెప్తూ ఉంటారు. రజోగుణానికి రావణాసురుణ్ణి, తమో గుణానికి కుంభకర్ణుణ్ణి, సత్వగుణానికి విభీషణుణ్ణి చెప్తూ ఉంటారు. అవే సాత్విక, రాజస, తమో గుణాలు. ఈ గుణాలు మనం తినే ఆహారాన్ని బట్టి వస్తాయి అని మన మనస్సు చెప్తోంది, విందాం. మీరు తినే ఆహారాన్ని అనుసరించే నాలోని సాత్విక, రాజస, తామస ప్రవృత్తులు మారిపోతూ ఉంటాయి. ఉల్లి, వెల్లుల్లి, నిలవ ఉన్న ఆహార పదార్థాలు, స్వార్థపరులు ఉచితంగా ఇచ్చిన ఆహారం, గేదె, మేకల పాలు, మునగ, ఆనబ, దొండ వంటి కొన్ని కూరలు, మాంసం, చేపలు, గుడ్లు, అలాగే ఇతరులు ఎంగిలి చేసిన పదార్థాలు. ఇందులో గురువుగారు, తండ్రి, భర్త వీరు తిన్నవి ఎంగిలి కావు, ఇతరులు తిన్నవి ఎంగిలి చేసిన పదార్థాలు, వెంట్రుకలు గోళ్ళు పడిన పదార్థాలు, లేదా కుక్క, పిల్లి వంటి జంతువులు రుచి చూసిన పదార్థాలు, ఇవన్నీ కూడా తమో గుణాన్ని పెంచుతూ ఉంటాయి. తమో గుణం పెరుగుతున్న కొద్దీ అలాంటి పదార్థాలే తినాలి అనే కోరిక పెరుగుతూ ఉంటుంది. దాంతో అవి తింటారు. తినగానే మళ్ళీ తమో గుణం పెరుగుతుంది. ఇది పెరగడం వలన స్వార్థపరత పెరుగుతుంది, పాపకర్మలందు రుచి పెరుగుతుంది, ఇతరులను మానసికంగా హింసించే మాటలు అనాలి అని అనిపిస్తుంది. ఒకరు కష్టపడుతుంటే సంతోషం కలుగుతుంది, బద్ధకం పెరుగుతుంది, నిద్ర పెరుగుతుంది, చేసే పనిలో గురి తప్పుతుంది, ఆధ్యాత్మిక చింతన తగ్గుతుంది, సమాజానికి బరువుగా తయారవుతారు. వీరిలో అందం, ఆకర్షణ కూడా తక్కువగానే ఉంటాయి. అలాంటి వారినే ప్రేమిస్తూ ఉంటారు కూడా.
పులుపు బాగా ఎక్కువగా ఉండే పులిహోర తినాలని బాగా కోరిక కలగడం, మిరపకాయల బజ్జీ లాంటి కారపు వస్తువుల మీద ప్రీతి పెరగడం, ఉప్పుని అధికంగా వాడడం, సురాపానం, మసాలాలు, ధూమపానం, బీరకాయ, క్యారెట్, బీట్రూటు, కాలీఫ్లవరు, టమాటా వంటివి తినాలని ఉత్సాహం కలగడం, క్షుద్ర దేవతలకి నైవేద్యం పెట్టిన ప్రసాదం తినడం, ఇవన్నీ రజోగుణానికి గుర్తు. అందం, ఆకర్షణ తక్కువగానే ఉంటాయి తమో గుణం వరకు చెప్పుకున్నాం మనం. ఈ పులుపు దగ్గర నుంచి ఇవి రజోగుణాన్ని పెంచే పదార్థాలు ఇవన్నీ కూడా. నా రజోగుణం పెరిగిన కొద్దీ మీకు కోపం పెరిగిపోతుంది, కామ సంబంధమైన కోరికలు పెరుగుతాయి, వావి వరసలు తెలియకుండా అటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, చిరాకు అధికంగా ఉంటుంది, అందరిలోనూ తప్పులే కనిపిస్తూ ఉంటాయి, భగవంతుడి కథలలో దోషాలు కనిపిస్తూ ఉంటాయి, లోపాలు కనిపిస్తూ ఉంటాయి, ఆయన యందు అవిశ్వాసం పెరుగుతుంది, యుక్తులు వేసి ఆయన ఉనికిని ప్రశ్నిస్తారు, పద్ధతిని విమర్శిస్తారు, భక్తుల్ని అవహేళన చేస్తారు, అవమానిస్తారు. సామాజిక సేవలలో, భగవదాలయ కార్యక్రమాల్లో కూడా తమకేం లాభిస్తుంది అని ఆలోచిస్తారు వీరు. లోకకంటకులందరూ రజోగుణ సంపన్నులే. వీరు అందంగా ఉన్నా లేకపోయినా ఆకర్షణగా ఉంటారు. అలా ఆకర్షణగా ఉన్నవారినే ఎక్కువ ఇష్టపడతారు. ఇది రజోగుణం గురించి. ఇక సత్వగుణం గురించి చెప్తోంది మన మనస్సు. తీతీగా ఉండే వస్తువులు, నేతితో కూడినవి, భగవంతుడికి నివేదన అయినవి, తాజా తాజాగా కోసిన కూరలు, ఆవు పాలు, పెరుగు, వెన్న, తేనె, భగవద్భక్తులు భాగవతోత్తములు అనుగ్రహించిన ఫలాలు, లేదా ఆచార్యులు, తల్లి తండ్రి స్వీకరించగా మిగిలిన ఆహార పదార్థాలు సత్వగుణాన్ని పెంచుతూ ఉంటాయి. సాత్వికత అధికంగా ఉన్నవారు ఇతరులకు సహాయపడాలని చూస్తారు. నిస్వార్థంగా సమాజ సేవకి సిద్ధమవుతారు. వేదాలను, శాస్త్రాలను, చట్టాలను విశ్వసిస్తారు, గౌరవిస్తారు. భగవద్భక్తుల యందు ఆదరం ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి అనే తపన ఉంటుంది. దానిని అమలు చేయాలి అనే ప్రయత్నం ఉంటుంది. నన్ను వశపరుచుకోవడం మీకు చాలా సులువు మన మనసు చెప్తోంది. నా తమ్ముళ్ళని కూడా మీరు నా తమ్ముళ్ళని కూడా వీరు వారి ఇష్టం వచ్చినట్లు పరిగెత్తనివ్వరు. స్నేహశీలులు, సున్నిత మనస్కులు, వినయ విధేయతలు కలవారు, ఉత్సాహవంతులు. వీరిలో ఆకర్షణ కంటే అందం ఎక్కువగా ద్యోతకమవుతూ ఉంటుంది. అలా అందంగా ఉన్నవారి మీదే ఎక్కువ ప్రీతి కలుగుతుంది కూడా వీరికి.
సత్వరజస్తమో గుణాల ఎక్కువ తక్కువలు ఆహార పదార్థాల వలన మాత్రమే కాక ఇంకా చాలా విషయాల మీద ఆధారపడుతుంది. నెమ్మదైన సంగీతం సత్వగుణాన్ని పెంచితే త్వర త్వరగా ఉండే సంగీతం రజోగుణాన్ని పెంచుతుంది. మంచి సాహిత్యం సత్వగుణాన్ని పెంచితే దుష్ట సాహిత్యం తమో గుణాన్ని పెంచుతుంది. ఏ గుణం కలిగిన వారితో ఎక్కువగా తిరిగితే ఆ గుణం ప్రభావం తప్పకుండా పడుతుంది. ఉదయం సాయంకాలం సత్వగుణం ఉద్రేకిస్తే మధ్యాహ్నము రాత్రి కాసేపు రజోగుణం ఉద్రేకించినా తర్వాత తమోగుణం రాజ్యం చేస్తుంది. వేసవిలో సత్వగుణం, వర్షాకాలంలో రజోగుణం, శీతాకాలంలో తమోగుణం కలిగే అవకాశాలు ఎక్కువ. నిరాశ నిస్పృహలతో కాలం గడిపే వారికి తమోగుణం, ఉత్సాహ ఆనందాలతో గడిపే వారికి సత్వగుణం అంటే అవకాశాలు ఎక్కువ. నాలో కేవల సత్వగుణం కానీ, కేవల రజోగుణం కానీ, కేవల తమోగుణం కానీ ఈ సంసారంలో ఎప్పుడూ ఉండవు. అన్నీ కలిసిన మిశ్రమ గుణమే ఉంటూ ఉంటుంది. అయితే అవి సమపాళ్లలో ఉండడం కూడా ఉండదు. ఒక్కొక్క మారు ఒక్కొక్కటి ఎక్కువవుతూ ఉంటే మిగిలిన రెండూ తలదించుతూ ఉంటాయి. అందుకే మీరు ఒక్కో సమయంలో ఒక్కో స్థలంలో ఒక్కో విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది వరకు చేయబడిన కర్మల్ని అనుసరించి సత్వరజస్తమో గుణాల్లో మార్పు ఉంటుంది. అంటే ఏ ప్రారబ్ధ కర్మ అనుభవానికి వస్తుందో ఆ కర్మ స్వభావం ఏదైతే ఆ గుణానిదే పైచేయిగా ఉంటుంది. అప్పుడు క్రొత్తగా చేసే కర్మలన్నీ ఆ గుణాన్ని అనుసరించి జరుగుతూ ఉంటాయి. మరి కొంచెం వివరించినా ప్రతి కర్మ రెండు విధాలైన ప్రభావాన్ని చూపిస్తుంది. మొదటి విధంలో ఆ కర్మకి తగిన ప్రతిఫలాన్ని అనుభవించడం ఉంటుంది. ఉదాహరణకి ఎవరినైనా భక్తుల్ని ఇదివరలో అకారణంగా దూషించిన కర్మ అనుభవానికి వచ్చిందనుకోండి, దానికి శిక్షగా వాగ్రూపమైన ఒక వైకల్యం అనుభవించాలి. ఇదివరలో అన్నదానం చేసిన కర్మ అనుభవానికి వచ్చిందనుకోండి, దానికి బహుమతిగా ధాన్య సమృద్ధి, అన్న సమృద్ధి లభించి సుఖంగా ఉంటుంది. రెండో విధంలో ఆ కర్మకుండే వాసన రంగంలోకి దిగుతుంది. ఈ వాసన క్రొత్త కర్మని చేయమని ప్రేరణనిస్తుంది. దూషించిన కర్మ అనుభవంలోకి వచ్చినప్పుడు మళ్ళా క్రొత్తగా ఇంకొకరిని దూషించాలని, అన్నదానం చేసిన కర్మ అనుభవంలోకి వచ్చినప్పుడు మళ్ళా క్రొత్తగా అన్నదానం చెయ్యాలని ఇలా ప్రేరణ కలుగుతూ ఉంటుందన్నమాట. కాస్త స్పష్టమై ఉంటుంది కానీ ఇంకా వివరిస్తాను, వినండి. ఒక్కొక్క కర్మ ఒక్కొక్క కర్మ అనుభవంలోకి వచ్చినప్పుడు ప్రతి దాని వాసన నన్ను ప్రభావితం చేస్తుంది.
అలా ప్రభావితం చేయడం థియరిటికల్గా బాగున్నా ప్రాక్టికల్గా ఎల్లవేళలా కుదరదు కదా. ఎందుకంటే అనేక కర్మల ఫలితాలని ఏకకాలంలో అనుభవించాల్సిన సందర్భాలే ఉంటాయి, కానీ విడివిడి కర్మల అనుభవం చాలా అరుదు. ధనవంతుడు ఉంటాడు, క్యాన్సర్ వస్తుంది, పిల్లాడికి జ్వరం వస్తుంది, స్త్రీ ప్రేమ లభిస్తుంది, వ్యాపారంలో నష్టం వస్తుంది, ఏదో పదవి లభిస్తుంది. ఈ కర్మలన్నింటినీ ఏకకాలంలో అనుభవించ అనుభవింప చేయవచ్చు కదా. మరి ఒక్కొక్క దాని వాసన ఒక్కో విధమైన కర్మల్ని చేయమని ప్రేరేపించినప్పుడు ఇబ్బంది కదా. అందుకని ఏమవుతుందంటే వెనక చేసిన చాలా కర్మల స్వభావాన్ని అనుసరించి ఈ వాసనలన్నింటినీ మూడు తెగలుగా విడగొట్టారు. మూడు తెగలైన క్రొత్త కర్మల్ని ప్రేరేపించగలుగుతాయి ఇవి. ఒక ఉదాహరణతో మీకు విషయం బాగా అర్థమవుతుంది, వినండి. ఓ హాస్పిటల్ ఉందనుకోండి, ఎంతోమంది ఎన్నో విధాలైన రోగాలతో వస్తూ ఉంటారు. పంటి నొప్పి వారు, కంటి బాధ, తుంటి బెణుకు వారు, విచిత్ర ప్రవర్తన వారు, విపరీత ఆలోచన వారు, ఇలా విచారముఖాల వారు, ఇలా రకరకాలుగా ఉంటారు పేషెంట్లు. ఇన్ని రకాల మంది ఉన్నా డాక్టర్లు తమలో తాము మాట్లాడుకునేటప్పుడు వీరందరినీ రెండే రెండు కేటగిరీల కింద విభజించి చర్చించుకుంటారు. శారీరక రోగాల వారు, మానసిక రోగాల వారు అని. అలాగే ఎన్నెన్నో రకరకాల కర్మలు అనుభవానికి వస్తున్నా వాటి వాసనలన్నింటినీ మూడే మూడు విధాలుగా విభజించేయవచ్చు. సాత్విక, రాజస, తమో గుణాలు అని, తమ తామస వాసనలు అని. క్రొత్త కర్మలన్నీ మళ్ళా ఇలా మూడు విధాల గుణాలతో ఉంటాయన్నమాట. ఈ మూడు గుణాలు నాలోనే వ్యాపించి ఉంటాయి. తమో గుణం అధికంగా ఉంటే నేను నల్లగా ఉంటాను, రజోగుణం అధికంగా ఉంటే ఎర్రగా ఉంటాను, సత్వగుణం అధికంగా ఉంటే తెల్లగా ఉంటాను. అయితే ఇలా వెనక జన్మల కర్మల్ని అనుభవిస్తూ ఉండడం, వాటి వాసనల ప్రకారం మళ్ళా మళ్ళా క్రొత్త కర్మల్ని చేస్తూ ఉండడం, ఆ క్రొత్త కర్మల వాసనలు మళ్ళా మళ్ళా వచ్చేస్తూ ఉండడం, ఇంతకంటే నా జీవితం ఇంకేం లేదా? మనం బాగు చేసుకుందామంటే కుదరదా? మన చేతిలో ఏమీ లేదా అంటూ సందేహాలు కలుగుతున్నాయా? బెంగగా ఉందా? నిజమే, పరమాత్మ చల్లని చూపు పడినదే ఆత్మగారు నా ఈ మాయాజాలాన్ని నుంచి తప్పించుకోలేరు. ఆత్మగారు పరమాత్మ వైపు ఒక అడుగు వేస్తే చాలు, పరమాత్మ పది అడుగులు ముందుకు వేసి వస్తాడు. ఈ ఒక్క అడుగు ఆత్మగారి చేత వేయించడానికే పరమాత్మ ఎన్నో అవతారాలెత్తి, ఎన్నో చేష్టితాలని చేసి, ఎన్నో గుణాలను ప్రదర్శించి కృషి చేసి కృషి చేశాడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. ఆ ఒక్క అడుగు వేయడం ఎలా? ఆత్మగారిని నేను నా వశంలోకి తీసేసుకున్నాను కదా అని కదూ మీ బెంగ. నా బలహీనత చెప్పేస్తాను చూడండి, బలం కూడా చెప్తాను. ఆత్మగారి ఈ విషయాన్ని గుర్తిస్తే చాలు, ఆయన వశంలోకి నేను వెళ్ళిపోతాను. ఆయన మర్చిపోగానే మళ్ళా నా వశంలోకి ఆయన్ని తెచ్చేసుకుంటాను. ఇది నా బలహీనత, బలం కూడాను. ఎన్నెన్ని పర్యాయాలు ఎంతెంత తరచుగా ఆత్మగారు నా స్వభావాన్ని గుర్తించుకుంట గమనించుకుంటారో అన్నన్ని పర్యాయాలు అంతంత తరచుగా నేను ఆయనకి విధేయురాలుగానే ఉంటాను. ఆ వయసు ఆ అదును చూసుకుని నన్ను ఆయన ఉపయోగించుకున్నారా, ఇంకేముంది, క్రమంగా ఆయనకి వశపడిపోతాను. మరి సత్వరజస్తమో గుణాలు, ఇప్పుడు ఈ గుణం నడుస్తోంది, ఇప్పుడు ఈ గుణం నడుస్తోంది అని ఆత్మగారు ఎప్పుడెప్పుడు నన్ను అర్థం చేసుకుంటారో అప్పుడప్పుడు రజస్తమో గుణాలు వెనక్కి తగ్గి సత్వగుణం వృద్ధి పొందేలా ఉంటుంది. ఇప్పుడు ఈ దక్షిణ ఇప్పుడు ఈ పుస్తకం నా ఆత్మకథని చదువుతున్నారు కదా, సత్వగుణం నడుస్తోంది అని గుర్తించండి. స్త్రీ పురుష సంబంధాల మీద ఆశ కలుగుతోందా, రజోగుణం నడుస్తోందని గుర్తించండి. ప్రక్క వాళ్ళ మీద ఈర్ష కలుగుతోందా, తమో గుణం నడుస్తోందని గుర్తించుకోండి. గుడికి వెళ్ళాలి, జపం చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి, పారాయణం చెయ్యాలి అని అనిపిస్తోందా, సత్వగుణం రజస్తో నడుస్తోందని గుర్తించండి. ఇంకా జపం చాలే, ఇంట్లో పనులున్నాయి, గుడికి రేపైనా వెళ్ళొచ్చు, సినిమా ఇంట్లో వెళ్ళి ఇవాళ వెళ్ళిపోతుంది అని అనిపిస్తోందా, రజోగుణం ప్రవర్తిస్తోందని గుర్తించండి. ప్రవచనం నడుస్తుంటే నిద్ర వస్తోందా, తమో గుణం ఆక్రమిస్తోందని గుర్తించండి. గురుగారి పట్ల అసహనం కలుగుతోందా, రజోగుణ తమో గుణాలు ఒక్కుమ్మడిగా దాడి చేస్తున్నాయి అని గుర్తించండి. ఇలా మాటి మాటికి ప్రతి పనిలోనూ ఏ ఏ గుణాలు గుణాలో గుర్తిస్తూ ఉంటే క్రమంగా నాలోని రజోగుణం తమో గుణాలు తగ్గుముఖం పడతాయి. అసూయని నాలో పెరగనివ్వకండి. అది ఉన్నవారికి ఆధ్యాత్మిక చింతన అలవడదు. అసూయ అంటే ఈర్ష కాదు. ఎవరైనా వృద్ధి పొందుతుంటే, సుఖంగా ఉంటే కడుపులో రగిలే మంటని ఈర్ష్య అని అంటారు. దాని విషయం కాదు నేను మాట్లాడుతున్నాను. అది ఎలాగూ ఉండకూడదు. తెలియకుండానే పెరిగి కూర్చునేది అసూయ. ఎదుటివారిలో ఉన్న మంచిని మంచిగా, చెడుని చెడుగా స్వీకరించగలగాలి. మంచిని చెడుగా గుర్తించడం అసూయ అంటారు. ఎదుటివారు పొడుగ్గా ఉన్నారనుకోండి, సంతోషించాలి, ఆ జెండా కొయ్యలా ఉన్నాడు అని అనకూడదు. కలుపుగోలుగా మాట్లాడుతున్నాడు అనుకోండి, సంతోషించాలి, వదరబోతు అని అనకూడదు. భగవంతుడి సేవలు ఎక్కువగా చేస్తున్నాడు అనుకోండి, సంతోషించండి. వేరే ఉద్యోగం సద్యోగం లేదు కదా అని వెటకారాలు అడగండి. పరమాత్మ చిహ్నాలని లలాటం మీద స్పష్టంగా ధరించారనుకోండి, సంతోషించండి. లోపల ఉండాలి కానీ ఏం బయట ప్రదర్శించక్కర్లేదు అని విమర్శించకండి. అసూయ అనేది అలవాటైపోతేనే అది చాలా దూరం పోతుంది, చెడిపే దిశగా. భగవంతుని మీద కూడా అసూయ పెరిగిపోతుంది. సీతని అగ్నిప్రవేశం చేయడం చేయించడం నచ్చలేదా? రాముడి మీద మీకు అసూయ కలిగినట్లే.
చెట్టు చాటు నుంచి వాలిని చంపడం తృప్తి తప్పనిపిస్తోందా? పరమాత్మ మీద అసూయ ముదిరినట్లే. కృష్ణుడు రాసక్రీడలాడడం అంత నచ్చలేదా? గోపికా వస్త్రాపహరణం అసభ్యంగా అనిపిస్తోందా? భగవంతుడి మీద అసూయ పరాకాష్టానికి చే పరాకాష్ఠకి చేరినట్లే. వేదాల్లో, ఇతిహాసాల్లో, పురాణాల్లో, ఆగమాల్లో చెప్పిన విషయాల్లో నమ్మశక్యం కావివి అని అనిపిస్తున్నాయా? అసూయ చేసే విన్యాసమే ఇది. గురుగారు అబద్ధాలు ఆడద్దు అలాంటి హితోపదేశాలు చేయగానే ఆయన ఎప్పుడెప్పుడు అలా అలా చేసి ఉంటారో ఊహించాలని అనిపిస్తోందా? అసూయ విశ్వరూపంతో ఆక్రమిస్తోందని అర్థం. ఇక ఆధ్యాత్మిక చింతనలు నశించిపోతాయి క్రమంగా. నాలో ఉన్న రజోగుణ తమోగుణాలే అసూయకి తల్లిదండ్రులు. మాటిమాటికి చెక్ చేసుకుంటూ నన్ను గదమాయించండి. క్రమంగా తగ్గుముఖం పడుతుంది ఆ అసూయ. మంచి కనిపించిన ప్రతి చోట పొగుడుతూ ఉండండి. అసూయ గబగబా తగ్గుతూ ఉంటుంది. చెడును కూడా మంచిగా పొగడవలసిన అవసరం లేదు సుమండి. అది ఆత్మవంచనైపోతుంది. ఆ చెడులో భాగస్వామ్యం కూడా వచ్చేస్తుంది. నన్ను ఇలా నియంత్రించడం సాధ్యమా అని అబ్బురపడకండి. అసాధ్యం కాదు, కానీ కష్టసాధ్యం. అర్జునుడే అడుగుతాడు కృష్ణుణ్ణి, ఎల్లప్పుడూ కదిలే గుణం ఉన్న వాయువుని నిలవరించడం సాధ్యమేనా అని. అభ్యాసం వలన సాధ్యమే అంటాడు పరమాత్మ. ఆ అభ్యాసాల్ని కొంచెం తెలుసుకోండి, చెప్తాను నేను. ఆ మనసు గారు ఏం చెప్తున్నారో మిగిలినవి రేపు తెలుసుకుందాం. ఈరోజు యాభైవ అధ్యాయం వరకు మనం పూర్తి చేసుకోగలిగాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.